Hi hello, welcome to my channel sitavlogstrendy. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా శ్రీ కోటసత్తెమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢమాసం సందర్భంగా ఆదివారం నాడు హోల్సేల్ కూరగాయల వర్తక సంఘం వారిచే కూరగాయలు పండ్లతోటి అమ్మవారిని అలంకరించారనమాట. దాతల సహకారంతో అసలు ఎంత కన్నుల పండుగగా ఉందంటే అంత బాగుందన్నమాట. చూసారా, ఆలయం మొత్తం కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, అన్ని రకాల కూరగాయలతోటి అట్లా అలంకరించారు. దారి పొడుగునా చూడండి, దర్శనానికి లోపలికి వెళ్ళే దగ్గర అన్నమాట. ఇది కరివేపాకు అన్నమాట. ఎంత బాగుందో కదా. అమ్మవారిని మనం చూడటానికి రెండు కళ్ళు సరిపోవు అన్నమాట. ఆషాఢం సందర్భంగా అమ్మవారికి సారి ఇవ్వడము, ఇట్లాగా శాకాంబరి అవతారంలో అమ్మవారిని అలంకరించటం, ఇవన్నీ ప్రత్యేకం కదండి ఆషాఢంలో. అందుకని ఈ నిడదవోలు తూర్పుగోదావరి జిల్లా తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ కోటసత్తెమ్మ తల్లి అమ్మవారికి పండ్లతోటి, కూరగాయలతోటి, ఆకుకూరలతోటి ఈ విధంగా మొత్తం ఆలయాన్ని కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో నింపేశారనమాట. చాలా చాలా బాగుంది. ఆదివారం రోజు అనమాట, 20వ తారీఖు, జూలై 20వ తారీఖు. మీరు ఎవరైనా వెళ్ళారా? వెళ్ళినట్టయితే బాగా దర్శనం జరిగిందా? చాలా చాలా బాగుందండి. ఇది ఇంకో 2 రోజులు ఎక్స్టెండ్ కూడా చేస్తారంట. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు. చూడండి ఎంత చక్కగా అలంకరించారో అమ్మవారిని. చాలా చాలా బాగుందన్నమాట. బయటే ఇట్లా ఉంటే మనకి అమ్మవారిని చూస్తే ఇంకెంత కన్నుల పండగగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఉచిత దర్శనం మనకి 100 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్, ఇట్లా పలు రకాల సదుపాయాలు కలిగి ఉందండి. చూసారా అమ్మవారు చూడండి అసలు ఎంత బాగున్నారో, చాలా చాలా బాగున్నారు కదా. ఇటువంటి ఒక సన్నివేశాన్ని చూడటం అదృష్టం అనుకోవాలి. అమ్మవారిని చూడండి, అన్ని కూరగాయలతోటి, ఆకుకూరలతోటి, పండ్లతోటి ఎంత చక్కగా అలంకరించారు. ఈ అమ్మవారు చాలా మహిమగల దేవత అన్నమాట. అందుకనే తిమ్మరాజుపాలెం గ్రామంలో ఈవిడ స్వయంభూగా వెలిసిన విగ్రహం అన్నమాట. ఒక బ్రాహ్మణ కుటుంబంలో వారి దగ్గర వెలిసిందనమాట. వాళ్ళే ఇప్పుడు వరకు దేవాలయ పాలక మండలి అధ్యక్షులుగా వాళ్ళ వంశం మొత్తం దీనికి అధ్యక్షత వహిస్తున్నారనమాట. అనేక మంది దాతలు. మొన్న ఈ మధ్య మనకి వార్షికోత్సవాలు కూడా జరిగినాయి. దసరా నవరాత్రులు, ఆషాఢ మాసం, శ్రావణ మాసం మనకు తెలియదే ఉంది. అమ్మవారికి చాలా ప్రత్యేకమైన పూజలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారు కదా అమ్మవారి అలంకారం ఎంత బాగుందో.
ఇలా ఇప్పుడే కాకుండా మామూలుగా కూడా మీరు ఎవరైనా నిడదవోలు సైడు అటు తూర్పుగోదావరి వెళ్తే మాత్రం తప్పకుండా ఈ దేవాలయాన్ని సందర్శించండి. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా మొక్కుబడులు జరుగుతాయి. ఆదివారం అయితే అసలు ఖాళీ ఉండదన్నమాట. చుట్టుపక్కల గ్రామాల వాళ్ళంతా ఇక్కడ మొక్కులు మొక్కుకొని తీర్చుకుంటారనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? Thank you for watching. Please like, share, subscribe my channel sitavlogstrendy. Thank you.